ఫెర్టీ 9 ఫర్టిలిటీ సెంటర్ కొత్త బ్రాంచ్ల లోగో ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఫస్ట్ థింగ్ అండి, ఫెర్టీ 9 ఫర్టిలిటీ సెంటర్ అని చెప్పనండి, ఇది ఫెర్టీ 9 ఫ్యామిలీ. సో ఈ ఫ్యామిలీని ఇంకా ఎక్స్పాండ్ చేస్తున్నాము. So I'm proud to announce the launch of two new centers, Rajahmundry and Tirupati సెంటర్స్ని కొత్తగా లాంచ్ చేస్తున్నాము. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ అంటే ఆండ్రోమాక్స్ అనే ఒక డెడికేటెడ్ మేల్ ఫర్టిలిటీ వింగ్ని కూడా మనం ఓపెన్ చేస్తున్నాము మన ఫెర్టీ 9 బ్రాంచ్లో. సో why ఈ ఆండ్రోమాక్స్ అనే డెడికేటెడ్ మేల్ బ్రాంచ్ని ఎందుకు మనం లాంచ్ చేయాల్సి వస్తుంది? సో చాలామంది ఫీమేల్ ఫర్టిలిటీ విన్నాము, ప్రాబ్లమ్స్ విన్నాము. సో ఎంతమందికి మేల్ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు? సో 100 మెంబర్స్లో ఆల్మోస్ట్ 50% మేల్ ఇన్ఫర్టిలిటీ కారణం ఉందండి. సో అది చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో మేల్ ఇన్ఫర్టిలిటీ వాళ్ళు, స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళు, జీరో కౌంట్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి అనే ఒక క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. సో ఈ క్వశ్చన్ మార్క్కి మనం సొల్యూషన్గా ఆండ్రోమాక్స్ అనే ఒక వింగ్ని మనం ఓపెన్ చేస్తున్నామండి. So we have a dedicated andrologist, Doctor Shashank, available with us, full time andrologist ఉన్నారు. So any type of male infertility problems he can deal with it. So zero sperm count ఉన్న వాళ్ళని కూడా ఫాదర్స్గా మనం చూసామండి. సో చాలామంది వెనకడుగు వేస్తుంటారు to come forward. So wife ముందు చెప్పుకోవడానికైనా, ఫ్యామిలీలో చెప్పుకోవడానికైనా చాలా ఇబ్బంది పడతారు. But they can talk to him personally and అన్ని విధాలైన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఇక్కడ ఉన్నాయండి. One more important thing, we're celebrating Father's Day on 15th June. మన ఫెర్టీ 9 NCL బ్రాంచ్లో 15th June రోజు ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా 25% IVF పైన డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నామండి. సో ఎవరైతే జస్ట్ అఫోర్డబిలిటీ లేకుండా డబ్బుల గురించి వెనకడుగు వేస్తూ ఐవీఎఫ్ చేయించుకోవడానికి ముందుకు రాలేకపోతున్నారో వీళ్ళందరికీ కూడా ఇదొక సువర్ణ అవకాశం, ఒక గోల్డెన్ ఆఫర్ అనే చెప్పొచ్చు. So many couples who require IVF, కానీ జస్ట్ because money లేకపోవడం వల్ల ముందుకు రాలేకపోతున్నారు. దీనివల్ల ఈ 25% ఆఫర్లో చాలా మనం ఫ్రీ ఫెసిలిటీస్ కూడా అందజేస్తున్నామండి. So I request all the childless couples, ఎలాంటి ప్రాబ్లం అయినా సరే ముందుకు రండి, ఈ ఆఫర్స్ని అవైల్ చేసుకోండి. So I'm happy to announce 49 families expanding and expanding. ఇంకా ఎంతో మంది చైల్డ్లెస్ కపుల్స్ని ఫాదర్స్ అండ్ మదర్స్ లాగా చూడాలనుకుంటున్నాం. And with our passionate director doctor Jyothi, తన గైడెన్స్లో ఇవన్నీ అండర్ సూపర్విజన్ జరుగుతూ ఉంటాయి. So everything is taken care of, and మా లీడర్ మాతో ఉన్నంత వరకు we'll be giving more success and more advanced techniques in 49. Thank you.
Thank you for your time. So నా పేరు డాక్టర్ శశాంత్, నేను andrologist at 49 Fertility Center అండి. సో నా qualifications are I'm andrologist. My certification is from Milan, Italy, and ASRM, American Society of Reproductive Medicine, that is in USA. So ఇప్పుడు ఈ మగవాళ్ళలో ఇన్ఫర్టిలిటీకి కారణాలు చాలా, ఇన్సిడెన్స్ చాలా పెరిగిపోతుందండి. దీనికి రీజన్స్ ఎలాగా ఉంటాయంటే ఏదైనా infections or lifestyle disorders, smoking, alcohol, age కూడా ఒక ఫ్యాక్టర్ అవుతుంది. సో ఈ మగవాళ్ళలో స్పర్మ్ కౌంట్ అనేది చాలా రీజన్స్ వల్ల పడిపోతుంది. అండ్ because of this న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ట్రై చేసుకున్నప్పుడు అది కొన్ని పేషెంట్స్లో అన్సక్సెస్ఫుల్ అవుతుంది. సో మీరు టెన్షన్ పడాల్సింది ఏం అవసరం లేదు. You can definitely come and consult me, and మీకు ఈ ప్రాబ్లమ్స్ది కారణం మనం ఇవాల్యుయేట్ చేసుకోవచ్చు. మన దగ్గర చాలా అడ్వాన్స్డ్ స్క్రీనింగ్ మెథడ్స్ ఉన్నాయి. మనం not only fertility కానీ పేషెంట్ హెల్త్ ఇది కూడా చాలా ఫోకస్ చేస్తాం. ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్గా పేషెంట్కి ఏదైనా పర్సనల్ ఇష్యూస్ ఉన్నా కూడా we are there to help you as a friend and as a expert scientist in these matters. So ఇంకా ఒక మన 49లో ఈ కౌంట్ తక్కువ ఆర్ జీరో స్పర్మ్ కౌంట్ ఉన్న పేషెంట్స్ కూడా we are having the most advanced techniques. For example, microfluidics, magnetic activated cell sorting, ఇవి అన్ని టెక్నిక్స్ కూడా మనకు best of the best quality sperm select చేసుకోనికి. జస్ట్ ఐవీఎఫ్ఏ కాదు, ఈ ఐవీఎఫ్లో maximum blastulation rate, that is best quality of embryos ఎలా ప్రొవైడ్ చేసుకోవాలి, ఈ మెథడ్స్కి చాలా ఎక్స్పర్టీస్ ఉంది. మా టీం చాలా They are one of the highly trained people, and of course మన దగ్గర డాక్టర్ జ్యోతి మేడం ఉన్నారు, who is a pioneer in the field of IVF. So over to you, madam. Thank you.
Brothers and sisters, so మళ్ళీ మీ ముందు ఒక వెరీ గుడ్ న్యూస్తో వచ్చాం. మీ అందరికీ తెలుసు, Ferty 9 started 2013, 11th year Ferty 9 fertility center running అనమాట. సో ఈరోజు I'm very thankful and grateful to God. More than 10,000 happy couples మన ఫెర్టీ 9 ఫర్టిలిటీ నుంచి ఒక బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళారు. ఈ రీసెంట్గా అయితే పెళ్ళి అయి 28 ఇయర్స్ తర్వాత కూడా ఎంతోమంది పిల్లలతో వెళ్ళారు. ఇన్ని ఇయర్స్ వెయిట్ చేసి పిల్లలతో వెళ్ళారంటే వాళ్ళకు ఒక అద్భుతమే అన్నట్టు. సో ఫెర్టీ 9 ఫర్టిలిటీ సెంటర్ ఎప్పుడు ఏ ఆధునిక టెక్నాలజీ వస్తే కూడా మన ప్రజలు ఏపీ తెలంగాణలో ఉన్న ఇన్ఫర్టైల్ కపుల్స్ బయట ప్రదేశంకి వెళ్లకుండా మన సొసైటీలోనే మన స్టేట్లోనే స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీతో అదే. బట్ ఏ టెక్నాలజీ మనం స్టార్ట్ చేస్తే అండి సక్సెస్ రేట్ చాలా ఇంప్రూవ్ అవుతుంది, because baby is created in lab. ఇక్కడ పెళ్ళి అయిన చాలామందికి న్యాచురల్గా పిల్లలు అయిపోతుంది, వాళ్ళకి అది ఇంపార్టెన్స్ తెలీదు. బట్ మీ ఫ్యామిలీలో మీరు చూడొచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్లో చూడొచ్చు, ఒకరో ఇద్దరికి 10 years, 15 years, 20 years కూడా పిల్లలు అందరూ ఎంత బాధతో ఉంటారు. ఇటువంటి అయిన వాళ్ళకు కూడా వేరే ఎక్కడ వెళ్లకుండా అతి ఆధునిక టెక్నాలజీతో ఒక బేబీతో వెళ్ళాలనేదే ఫెర్టీ 9 విజన్ అన్నమాట. మనకి పిల్లలు ప్రాబ్లమ్స్తో వచ్చి పిల్లలతో వెళ్ళాలి. సో ఈ టెక్నాలజీ అఫ్ కోర్స్ కొంచెము అడ్వాన్స్ టెక్నాలజీ. ఇప్పుడు ఆర్ఐ విట్నెస్, జిల్ట్రిక్స్ అనేది ఏపీ తెలంగాణ మొట్టమొదటిగా మేమే లాంచ్ చేసాం. బట్ స్టిల్ కాస్ట్ అనేది అఫోర్డబుల్లే ఉంది. ఎంత టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతే కాస్ట్ మట్టికి అదే రీజనబుల్గా we have maintain the cost. ఇవన్నీ చేయటానికి I thank my all doctors, ఎందుకంటే ఒక్కరితో కాది పని. ఈ 25 కన్సల్టెంట్స్ మన టీంలో ప్లస్ మేనేజ్మెంట్ అందరూ ఒక సర్వీస్ భావనంతో, end of the day we are doctors అండి. మనకు ఒక 10 మందికి యూజ్ అవుతే మేము సర్వీస్ చేసినట్టు. We are in service field, so we want to do best to the infertile couple. So ఈరోజు ఇంకా వెరీ హ్యాపీ న్యూస్తో వచ్చాం మీ ముందు. ఎప్పుడు నార్మల్గా పిల్లలు లేకపోతే చాలామంది లేడీస్ ప్రాబ్లమే అని చెప్తారు, అది సహజంగా, ఎందుకంటే తనకే ప్రాబ్లం అంటారు. బట్ మీరు National Institute of Health NIH ప్రకారం గమనిస్తే పిల్లలు కాకపోవటానికి 45 to 50% reasons is males.
ఇప్పుడు మీరు మన హైదరాబాద్లోనే తీసుకోండి, ఆల్మోస్ట్ ఒక 600 డాక్టర్స్, లేడీస్ డాక్టర్స్ ఉన్నారు ఈ ప్రాబ్లం ట్రీట్ చేసేది. బట్ మేల్స్ చూసే డాక్టర్స్ ఒక 10 మందినే. సో ఈ మేల్స్ ఎక్కడ వెళ్తున్నారు వాళ్ళకి అర్థం కావట్లేదు. నాకు ప్రాబ్లం ఉంది, ఎవరితో చెప్పుకోవాలని అర్థం కావట్లేదు. మేము ఐడెంటిఫై చేసాము, ఎంతోమంది మేల్స్ వస్తారు మన దగ్గర, బట్ ఎక్కువ చెప్పుకోలేకపోతారు. మేల్స్ ఒక మేల్ డాక్టర్ ఉంటే మంచిగా తన అదన్ని ప్రాబ్లమ్స్ చెప్పుకోవచ్చు. సో మేము అనుకున్నాం మా సొసైటీ ఏపీ తెలంగాణలో ఇంకా ఏదైనా చేయాలి మన పిల్లలు లేక బాధపడే మేల్స్కి. So we are very happy to introduce Doctor Shashank. He is andrologist. అంటే పిల్లలు లేక బాధపడే మేల్స్ 50% వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారు వాళ్ళకి తెలియదు, అర్థం కావట్లేదు. సో డెడికేటెడ్ ఆండ్రాలజిస్ట్ అండ్ తన డిగ్రీ చూస్తుంటే he's done his degree from Italy, అంటే యూకే నుంచి, తర్వాత అమెరికా బర్మింగ్హామ్ నుంచి కూడా ఆండ్రాలజీ సర్టిఫైడ్ డిగ్రీ చేశారు. సో అన్ని అడ్వాన్స్ టెక్నాలజీ యూకే యూఎస్లో ఉన్న టెక్నాలజీ మన హైదరాబాద్లో మన అంటే మేల్స్ ప్రాబ్లమ్స్ ఉన్న మేల్స్కి ట్రీట్ చేయడానికి is there all the time in fertility center. మన 49లో ఉంటారు and he is ready to serve infertile males also. So ఈ సందర్భంగా we thought Father's Day, ఇప్పుడు మనకి June 16th actually Father's Day. ఎందుకంటే ఎప్పుడు చాలా కపుల్స్ వచ్చినప్పుడు మా వైఫ్కి ప్రాబ్లం లేదు మేడం, నాకు ఉంది ప్రాబ్లం, ఎవరు చూస్తారు అని అడుగుతున్నారు. సో ఈ ఇంతమందికి సర్వ్ చేయాలి కదా. So he's there in 49 fertility center. ఈ ఫాదర్స్ డే స్పెషల్గా 49 ఫర్టిలిటీ సెంటర్ NCL బ్రాంచ్లో సంగీత గారు సినీ యాక్ట్రెస్ వస్తున్నారు. అండ్ ఆండ్రో మ్యాక్స్ అనేది ఒక డిపార్ట్మెంట్ని లాంచ్ చేస్తున్నారు. So end of the day మనం ఏం చేస్తే కూడా మంచిది చెడు చెప్పటానికి బయట మీ హెల్ప్ చాలా అవసరం. ఎందుకంటే ఎవ్రీ టైం 49 ఈ రోజు ఉన్నంత అంటే మనం మంచి చేసి దాన్ని మీరు స్ప్రెడ్ చేశారు బయట. సో ఈ మేల్ ఇన్ఫర్టిలిటీలో డెడికేటెడ్ మేల్ ఆండ్రాలజిస్ట్ ఉన్నది మనం బయట చెప్పటానికి you are one of the reasons అండి. We respect your service in this field. మీరు కూడా NCL బ్రాంచ్కి ఆన్ 15th వచ్చి ఈ ఇనాగ్రేషన్ ఆఫ్ మేల్ ఫర్టిలిటీ యూనిట్ని మీరు ప్రాపగేట్ చేసి మీడియాలో పెట్టి, పిల్లలు లేక బాధపడే మేల్స్ ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి తెలియదు ఎక్కడ వెళ్ళాలని. కొంచెం మీరు హెల్ప్ చేస్తే సొసైటీకి సర్వీస్ చేసినట్టు ఉంటుంది. Because ఇక్కడ male fertility should be address now, it is epidemic అంటున్నారు, చాలాగా మనం చూస్తున్నాం. అండ్ మీకు తెలుసు 49 ఫర్టిలిటీ సెంటర్లో ఏదైనా కొత్తగా మనం చేస్తే మనము ఏదైనా సర్వీస్ చేయాలనే ఉంటుంది. రాజమండ్రి అండ్ తిరుపతి బ్రాంచ్ని ఇనాగ్రేట్ చేస్తున్నాం. ఈ హ్యాపీనెస్ కూడా మనం సొసైటీకి పంచుకోవాలి. అండ్ ఇంకా ఫర్టిలిటీ అన్నప్పుడు కాస్ట్ గురించి వరి అవుతారు. సో ఈ మంత్ మనము ఐవీఎఫ్ ప్రాసెస్ని 25% డిస్కౌంట్లో అనౌన్స్ చేస్తున్నాము. ప్లస్ ఆండ్రాలజీ డిపార్ట్మెంట్ లాంచ్ చేస్తున్నాం. It's a very very important day for us and society కూడా. ప్లీజ్ స్ప్రెడ్ చేయండి. పిల్లలు లేక బాధపడే వాళ్ళు వచ్చి మళ్ళీ ఆ బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాం. Thank you so much.